So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, న్యూస్ మనం ప్రతిరోజు చెప్పుకునేదే. ఈరోజు కావాలంటే న్యూస్ రేపు కవర్ చేసి పెద్ద మ్యాటర్ కాదు. అయితే చాలామంది నాకు కామెంట్లు చేస్తూ ఉంటారు, ఎప్పుడు నువ్వు డబ్బు కోసం చెప్తూ ఉంటావు, డబ్బు కోసం మాట్లాడుతూ ఉంటావు అని చెప్పి. సో ఎందుకంటే నేను ఫైనాన్షియల్గా ఇబ్బంది పడ్డవాడిని కాబట్టి సో డబ్బు కోసం నేను చెప్తూ ఉంటాను, డబ్బు కోసం జాగ్రత్తలు తీసుకోమని చెప్తూ ఉంటాను గల్ఫ్ దేశాల్లో ఉన్న వాళ్ళు. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు గల్ఫ్లో పనిచేసి ఎంతో కొంత జాగ్రత్త పడ్డవాడిని. సో అయితే మీకు ఇంకో విషయం చెప్తాను చూడండి, డబ్బు కోసం. ఇదేంటంటే ఇది బంగారం. సో ఈ బంగారానికి కులమత భేదాలు ఏమి ఉండవు, రాజ్యాలు కులమత భేదాలు, రాజులు ఉండరు, రాజులు అన్న భేదం ఉండదు, పేదవాళ్ళు అన్న భేదం ఉండదు, ఏం ఉండదు. ఇది అందరికీ కావాలి, అవునా కదా? సో బంగారం అందరికీ కావాలి, కానీ బంగారం ఇప్పుడు కొనేలా లేదు, బాగా పైకి పెరిగిపోయింది. ఇప్పుడు కొందామన్నా కూడా చాలా కష్టంగా ఉంది బంగారం. ఇప్పుడు బంగారం సేల్స్ కూడా తగ్గిపోతుంది. కారణం ఏంటంటే ఇంత హై కాస్ట్ ప్రైస్ అందరూ ఎఫర్ట్ చేయలేకపోతున్నారు, కొనలేకపోతున్నారు. అయితే ఈ బంగారం తర్వాత నెక్స్ట్ బంగారం ఏంటో తెలుసా? సో ఇది సిల్వర్, వెండి. ఇప్పుడు పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ అత్యధికంగా గిఫ్ట్ల రూపంలో చేతులు మారుతున్నది వెండి మాత్రమే. ఇంకో విషయం తెలుసా? గతంలో మనం చాలాసార్లు డ్రగ్స్ స్మగ్లింగ్ చేశారు, అంటే హెరాయిన్, గంజాయి ఇలాంటి క్యాప్టగాన్ పిల్స్ స్మగ్లింగ్ చేశారని చెప్పుకున్నాం. దాంతోపాటు బంగారం కూడా స్మగ్లింగ్ చేశారని చెప్పుకున్నాం చాలాసార్లు. కానీ ఎప్పుడైనా విన్నామా వెండి స్మగ్లింగ్ చేస్తున్న ఎప్పుడైనా విన్నామా? వినలేదు కదా. ఇక నుంచి వింటాం. ఇక నుంచి వెండి కూడా స్మగ్లింగ్ చేస్తున్నట్టు వింటాం. స్మగ్లింగ్ చేస్తున్నారు ఆల్రెడీ, సో దొరికిపోయారు. వెండి గంజాయితో పాటు వెండి కూడా స్మగ్లింగ్ చేస్తూ దొరికిపోయారు. సో అంటే రాబోయే రోజుల్లో నెక్స్ట్ బంగారం ఏంటి? వెండే. నెక్స్ట్ బంగారం వెండే, గుర్తుపెట్టుకోండి. LEARNING ARABIC IN TELUGU YouTube ఛానల్లో నరేష్ చెప్పాడు, కరోనా టైంలో షేర్స్లో ఇన్వెస్ట్ చేయండి అని చెప్పి చాలా కొన్ని షేర్లు చెప్పాను. ఆ షేర్లు కొందాని కూడా లేవు, చాలా దూరం వెళ్ళిపోయాయి. SBI, Hindalco, Tata power, Adani power, so ఇంకా కొన్ని షేర్లు చెప్పాను. భారీగా RVNL అండి 36 రూపాయలు కొన్ని ఎలా 450, 600కి వెళ్ళి 400లో ఉంది. ఎందుకంటే నేను స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్ని, ప్రజెంట్ చూడను, ఫ్యూచర్ని చూస్తాను, భవిష్యత్తుని చూస్తాను. అందుకోసమే కదండి పెన్షన్ ప్లాన్ చేసుకోండి. వయసులో ఉన్న కుర్రోళ్ళు గల్ఫ్లో ఉండి పనిచేయడం కాదు, రేపు పొద్దున ఇంటికి వచ్చాక కూడా కొంచెం ఆదాయం వచ్చి ఏర్పాటు చేసుకో. అందుకే చెప్తున్నాను, నేను ఫ్యూచర్ని చూస్తాను కాబట్టి చెప్తాను. అందుకే చూడండి, నెక్స్ట్ గోల్డ్ ఇదే, నెక్స్ట్ గోల్డ్ ఇదే. ఇప్పుడు చూడండి బ్యాటరీస్ చూడండి, మన కారులోని వీటిల్లో బైక్స్లో బ్యాటరీస్ వాడతారు కదా, బ్యాటరీలు కూడా కొత్త ఇన్నోవేషన్ చేస్తారు. అందులో సిల్వర్ యూజ్ చేస్తారంట. అది కానీ ఇన్నోవేషన్ సక్సెస్ అయిందా ఈ వెండి ఇంకా దొరకదు, ఇది కూడా బంగారంలో పరుగులు పెడుతుంది. ఇప్పుడు అందుబాటులో ఉంది కొనుక్కోండి, అందుబాటులో ఉంది కొనుక్కోండి. అలానే నేను ఇంకో విషయం చెప్తాను చూడండి, ఒకవేళ సిల్వర్ రేట్ పెరిగిపోయింది అనుకోండి, నెక్స్ట్ బంగారం సిల్వర్ తర్వాత నెక్స్ట్ బంగారం తెలుసా? ఇది కాపర్.
నెక్స్ట్ బంగారం ఇది కాపర్. ఆల్రెడీ నేను ఈ హిందూ కాపర్ షేర్లో ఇన్వెస్ట్ చేసి ఉంచాను. హిందూ కాపర్ షేర్ మొన్న 190కి వచ్చినప్పుడు నేను యూట్యూబ్లో చెప్దాం అనుకున్నాను, కానీ సో గవర్నమెంట్ రూల్ ప్రకారం చెప్పకూడదు ఆ విధంగా. అయితే నేను మా స్టాక్ మార్కెట్ గ్రూప్లో మెంబర్స్ చాలామంది కొనిపించాను. అందరూ నా మేబీ ఇప్పటికి లాభాల్లో ఉంటారు. 210 రూపాయలు, 230 రూపాయలు కొనిపించాను. ఈరోజు 284 రూపాయలు హై వచ్చింది ఈరోజు. సో కొన్న వాళ్ళు లాభంలో ఉంటారు అనుకోండి. సో నేను ఎప్పుడూ కొనేసాను ఇది. అయితే ఒకటి నెక్స్ట్ బంగారం సిల్వరు, దీని తర్వాత బంగారం ఇది కాపరు. సో ఫ్యూచర్లో మీ యొక్క సంపద మరింత పెరగాలంటే ఈ దీనికి సంబంధించిన స్టాక్స్ ఇన్వెస్ట్ చేయండి, లేదా ఫిజికల్గా సిల్వర్ కొనుక్కొని పెట్టుకోండి. ఇది నేను భవిష్యత్తును చూసి చెప్తున్నాను, ప్రజెంట్ని కాదు, ఫ్యూచర్ని చూసి చెప్తున్నాను. నా మాట వినండి. బంగారం కొనుక్కునే టైం అయిపోయింది. ఎందుకంటే బంగారం చేదాడు చాలా రేటు పెరిగిపోయింది, ఎఫోర్డ్ చేయలేకపోతున్నాం. నెక్స్ట్ ఎఫోర్డ్ చేసే మెటల్ ఇదే సిల్వరే. ఓకే గైస్, మా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. పెన్షన్ పాలసీ కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. Okay, bye bye.